Hi friends, welcome to Krishna Education Academy. Andhra Pradesh రాష్ట్రంలోని పదవ తరగతి సప్లిమెంటరీ ఫలితాలు విడుదల వినండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫాలో అవుతున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చిన తాజా అప్డేట్ న్యూస్ ఏంటిది అంటే, ఈరోజు పదో తరగతి సప్లిమెంటరీ ఫలితాలు అయితే విడుదల. దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫాలో అవుతున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోమంటున్నాను. ఎందుకు మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోమంటున్నా అంటే, మీకు మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయినా కానీ, లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్ అయినా కానీ, ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ ఈ ఛానల్లో తెలియజేస్తాం కాబట్టి అందుకే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోమంటున్నాను. చూడండి, సాక్షి అమరావతిలో వేశారు ఈరోజు వచ్చిన తాజా అప్డేట్ న్యూస్. పదో తరగతి సప్లిమెంటరీ ఫలితాలను శుక్రవారం అయితే ఉదయం పదకొండు గంటలకు ఆన్లైన్లో పాఠశాల విద్యా కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ విడుదల చేయనున్నారు. విద్యార్థులు వెబ్సైట్ ద్వారా ఫలితాలను అయితే తెలుసుకోవచ్చని ప్రభుత్వ పరీక్షల డైరెక్టర్ టి దేవానంద్ రెడ్డి ఒక ప్రకటనలో అయితే తెలిపారు. అలాగే స్కూల్ లాగిన్లో సంబంధిత స్కూల్ మొత్తం ఫలితాలు ఉంటాయని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి తన మార్కుల జాబితాను డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం అయితే కూడా కల్పించినట్లుగా తెలిపారు. ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ఫలితాలు అనేవి విడుదల కానున్నాయి. AP పదో తరగతి సప్లిమెంటరీ ఫలితాలు అనేవి పదకొండు గంటలకి ఉదయం ఫలితాలు అనేవి విడుదల కానున్నాయి. మీకు ఈ ఫలితాలు చెక్ చేసుకోవాలంటే ఈ వెబ్సైట్లో చూసుకోండి, W W dot B S E dot A P dot government dot ఇన్లో వెబ్సైట్లోకి వెళ్ళండి. ఏపీ సప్లిమెంటరీ పదవ తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో చూసుకోండి ఆ వెబ్సైట్లో. ప్రతి ఒక్కరూ పాస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇవి చేసేది మీకోసమే ఈ వీడియోస్. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చిన తాజా అప్డేట్ న్యూస్ అయితే ఇదే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.